జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జాప్యం చేయకుండా సమస్యను వెంటనే పరిష్కరించాలని Greater Hyderabad journalist housing society అధ్యక్షుడు మామిడి సోమయ్య, కార్యదర్శి బొల్లం శ్రీనివాస్ కోరారు. గురువారం హైదరాబాద్ లో జరిగిన సొసైటీ కార్యవర్గ సమావేశంలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య, ప్రభుత్వ విధానం, భవిష్యత్ కార్యాచరణ తదితర అంశాలపై చర్చించి తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Jawaharlal Nehru journalist housing society స్థలం విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను గత ప్రభుత్వం అమలు చేయలేదని, కాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసిందని, అందుకు తాము ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. అయితే ఇటీవల జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యపై ముఖ్యమంత్రి మాట్లాడిన తీరు యావత్ జర్నలిస్టులను నిరాశకు గురిచేసిందని అన్నారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని సీఎం అనడం సరైంది కాదని అన్నారు. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం అర్హులైన జర్నలిస్టులందరికీ వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమావేశంలో సొసైటీ ఉపాధ్యక్షులు రామచందర్, కోశాధికారి తన్నీరు శ్రీనివాస్, డైరెక్టర్లు భాస్కర్ రెడ్డి, బి రామారావు, కార్యవర్గ సభ్యులు ఎర్రమల్లి రామారావు, వీరేశం, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Greater Hyderabad journalist housing society కార్యవర్గ సమావేశం ఈరోజు సొసైటీ ఆఫీస్ లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఆఫీస్ బేరర్లు, డైరెక్టర్లు, కార్యవర్గ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో కొత్త సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించాలనేది కూడా ఇక్కడ తీర్మానం చేసుకోవడం జరిగింది. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇళ్ల స్థలాల కోసం అనేక సార్లు ప్రభుత్వానికి మొరపెట్టినప్పటికీ ఆ సమస్యను పెండింగ్ లో పెట్టడం వల్ల జర్నలిస్టులంతా చాలా అసంతృప్తితో, ఆవేదనతో ఉండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జర్నలిస్టులందరూ కూడా ఇళ్ల స్థలాల మీద వాళ్ళు చాలా ఆశలతో ఉన్నారు. ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని నమ్మకం పెట్టుకుని ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుందని అనుకుంటున్న తరుణంలో మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీడియాలో ఒక మాట అన్నారు. సెకండ్ దఫా అంటే రెండోసారి అధికారంలోకి వస్తే జర్నలిస్టులందరికీ ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని అంటున్నారు. ఈసారికి జవహర్లాల్ నెహ్రూ సొసైటీకి సంబంధించిన కోర్టు తీర్పు ఆదేశాలను అమలు చేసి వాళ్లకు ఇచ్చినట్టు చెప్పారు. అయితే మళ్ళీ అధికారంలోకి రావడం అంటే ఇంకో నాలుగేళ్లు పడుతుంది. ఈ నాలుగేళ్లు జర్నలిస్టులు సైలెంట్ గా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గత పదేళ్లుగా సైలెంట్ గా ఉన్నారు. ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. కాబట్టి ఎంతో మంది, చాలా మంది సీనియర్ జర్నలిస్టులు వయోవృద్ధులయ్యి వాళ్ళు ఇళ్ల స్థలం పొందకుండానే చనిపోవడం జరిగింది. సొసైటీలు పెట్టి సొసైటీలలో సభ్యులుగా చేరినప్పటికీ వాళ్ళకు న్యాయం జరగట్లేదు అనేది ఒక ఆవేదన ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వము మళ్ళీ ఇంకా పొడిగించుకుంటూ పోతే వీళ్ళ ఆశలన్నీ నీరు గారిపోతున్నాయి. జర్నలిస్టులయ్యి అసంతృప్తితో మానసిక వేదనకు గురయ్యి వాళ్ళు చాలా మంది సీనియర్ జర్నలిస్టులు, వయోవృద్ధులు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ఒకసారి సీరియస్ గా ఆలోచించాలి. మీ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుంది, జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా వస్తాయనే ఆశతోటే గత ఎన్నికల్లో కూడా ఆ, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి కొంత జర్నలిస్టులు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు, జర్నలిస్టులకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడే అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఆ, మా సొసైటీ తరఫున మేము కోరుతున్నాం.